హలో అందరికీ, ప్రతి ఇంట్లో ప్రతి మహిళకి ఉపయోగపడే చిన్న చిన్న టిప్స్ అండి, చాలా బాగా యూజ్ అవుతాయి. నేనైతే ఎన్నో ఇయర్స్ నుంచి ఈ టిప్సే ఫాలో అవుతాను. క్లీనింగ్ కోసం అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన ఇంట్లో ఉండే నార్మల్ వస్తువులన్నీ ఏ విధంగా దేంతో క్లీన్ చేసుకుంటే క్లీన్ అవుతాయి అనేది ఈ వీడియో. ఎవరు స్కిప్ చేయకోకుండా ఫుల్ వీడియో అయితే చూడండి, ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది. పితాంబరి పౌడర్ని కూడా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, చాలా జిడ్డుగా ఉంటుంది. అలాగే మనం మంట పెట్టుకునే బర్నర్స్ దగ్గర బ్లాక్గా ఉండిపోతూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా ఇక్కడ స్క్రూల దగ్గర అయితే చాలా అట్లే ఉండిపోతూ ఉంటుంది కదా. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఈ టిప్పు ఫాలో అయ్యామంటే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఎంత నల్ల మరకలైనా ఎంత జిడ్డు ఉండే వాటినైనా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఉన్న స్టాండ్స్ అన్నీ తీసేసాను పక్కకు. తర్వాత వచ్చేసి ఇది బేకింగ్ సోడా. బేకింగ్ సోడా లేకోకుంటే నార్మల్ సోడా పొడి ఉంటుంది కదా దోశలో వేసేది, అదైనా వేసుకోవచ్చు. ఈ పౌడర్ని కొంచెం స్టవ్ పైన అయితే మొత్తం అక్కడక్కడ చల్లేస్తున్నాను. మనకి ఎక్కడైనా నల్లగా మరకలు జిడ్డుగా ఉన్నట్లయితే అక్కడ కొంచెం పెడితే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం వేసేసి కొంచెం జస్ట్ ఒక కొంచెం వాటర్ తీసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే స్టవ్ పైన వేసి క్లీన్ చేయకూడదు ఎప్పుడు. కొంచెం వాటర్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎక్కడైతే మరకలు ఎక్కువగా ఉన్నాయో అక్కడంతా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం నురగ నురగగా మొత్తం వచ్చేస్తుందండి, గడ్డలు గడ్డలుగా నల్లగా ఉండేదంతా. ఇలా మనం ఒక వేస్ట్ బ్రష్ని ఈ విధంగా పెట్టుకున్నామంటే స్క్రూల మధ్యలో ఇలాంటి హోల్స్ దగ్గర మొత్తం క్లీన్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది, నీట్గా కూడా వచ్చేస్తుంది. మనకి ఈజీ వర్క్ అనమాట. స్టవ్ క్లీన్ చేయడం అంటే పెద్ద పనిగా పెట్టుకుంటారు కొంతమంది. అలా కాకుండా ఈ విధంగా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, చాలా సింపుల్గా అయిపోతుంది, మనకి నీట్గా కూడా అయిపోతుంది స్టవ్. ఇలా మొత్తం బ్రష్తో రుద్దేసుకోవాలి స్టవ్ అంతా పైన ఒకసారి. మనం ఎప్పుడైనా స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ఈ విధంగా స్పాంజ్తో మాత్రమే క్లీన్ చేసుకోవాలండి. స్టీల్ పీచ్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసామంటే ఇది రేక్ అనేది అరిగిపోతుంది అనమాట. అలాగే గాజు స్టవ్ అయినా కూడా గీతలు పడ్డం అలా అవుతుంది. కాబట్టి ఈ విధంగా స్పాంజ్తో రుద్దుకుంటే సరిపోతుంది. నేను స్పాంజితో అయితే ఒకసారి రుద్దేశానండి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ పొడి క్లాత్తో నీట్గా నురుగంతా తుడిచేసుకున్నాను. తర్వాత ఒక తడి క్లాత్ వేసి ఒకసారి అయితే తుడిచేసాను. తర్వాత ఒక మంచి పొడి క్లాత్ తీసుకొని ఒకసారి తుడిచేసామంటే నీట్గా అయిపోతుంది. బర్నర్స్ అన్నీ కూడా చాలా నీట్గా వచ్చేస్తాయండి. ఎంత జిడ్డుగా ఉండే స్టవ్ అయినా అద్దంలాగా మెరిసిపోతుంది. అలాగే చాలా ఈజీగా అయిపోతుంది. ఇదంతా ప్రాసెస్ చూపించడానికి కొంచెం లేట్ అవుతూ ఉంది అంతే తప్ప మనకి చేయడానికి చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా మొత్తం పొడి క్లాత్తో క్లీన్గా తుడిచేసుకున్నాను. చూడండి ఎంత బాగా షైనీగా ఉందో. నెక్స్ట్ వచ్చేసి వీటిపైన ఉన్న స్టాండ్స్ని అయితే ఈ విధంగా వాష్ చేసుకోవాలి. కొంచెం లెమన్ వాటర్ అయితే వేస్తున్నా, నిమ్మకాయనైనా వేసుకోవచ్చు. నేనైతే జ్యూస్ని స్టోర్ చేసి పెట్టుకుంటాను, దాన్నే వాడతానండి ఎక్కువగా. తర్వాత ఈ లెమన్ వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. దీన్ని స్పాంజ్తో కొంచెం కొంచెం తీసుకొని క్లీన్ చేసుకుంటూ రావాలండి. చాలా ఈజీగా క్లీన్ అవుతాయి. చూడండి ఎంత నల్లగా పట్టిన మరకలైనా కూడా ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోతాయో నేను చూపిస్తాను క్లియర్గా.
చూడండి, ఇక్కడ చూపిస్తున్నా నల్లగా గడ్డలు గడ్డలుగా కట్టింది కదా. ఇలాంటి దాంట్లో క్లీన్ చేయడానికి మనం స్టీల్ పీచుని అయితే వాడాలి. ఇట్లా స్పాంజ్ కంటే కూడా స్టీల్ పీచుతో అయితే ఒకసారి అలా అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. మనం ఏది ఏ లిక్విడ్ వేయలేదండి, జస్ట్ లెమన్ వాటర్ సాల్ట్ వేసామంతే. నీట్గా ఇట్లా స్టీల్ పీచుతో ఇట్లా క్లీన్ చేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది, శ్రమ లేకోకుండా. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ వీడియో అయితే కూడా ప్రతి ఒక్కరికి, లేడీస్కి. ఎందుకంటే చాలా కష్టపడతా ఉంటారు క్లీన్ చేయడానికి వీటిని. ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం దేనికవి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం క్లీన్ చేసేసాను, మొత్తం స్టాండ్స్ అన్నీ, స్టవ్ పైనవన్నీ. జస్ట్ మనం ఒక టెన్ మినిట్స్లో మొత్తం క్లీన్ చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా. నేను మొత్తం వీడియోలోనే వాష్ చేసి కూడా క్లియర్గా చూపిస్తాను. ఇలా అన్నీ వాష్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత షైనీగా వచ్చేసాయో. మనకి ఎక్కడే కానీ జిడ్డు అనేది కనపడదు. మనం ఏ సర్ఫు వేయలేదు, ఏది యూస్ చేయలేదు, జస్ట్ ఆ రెండింటితోనే నీట్గా క్లీన్ చేసేసుకున్నాం. మొత్తం అన్నిటినీ ఒక పొడి క్లాత్తో తుడిచేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకి స్టవ్ నీట్గా ఉంటుంది. అలాగే అలాగే ఎక్కువ రోజులు మంట బాగా వచ్చేదానికి బర్నర్స్ అవన్నీ నీట్గా ఉంటాయి, మనకి ఎక్కువ రోజులు పాడవకోకుండా ఉంటుంది స్టవ్. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పాల గిన్నెలు ఉంటాయి కదా, చూడండి చుట్టూతా ఎంత నల్లగా పట్టేసిందో. ఇవైతే మనం ఎంత క్లీన్ చేసుకుంటా ఉన్నా కూడా పడతానే ఉంటాయి. ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా గార పట్టిన ఏ గిన్నెలకైనా కూడా, నల్లగా పట్టిన గిన్నెలకైనా కూడా ఈ విధంగా చేసుకున్నామంటే నీట్గా క్లీన్ అయిపోతాయండి. జస్ట్ ఒక ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత బేకింగ్ సోడా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. నిమ్మకాయ ఉన్నా తీసుకోవచ్చండి. నిమ్మరసం అయితే వేసుకున్నాను. తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక చిన్న స్పాంజ్ తీసుకొని, స్పాంజ్ కానీ పీచు కానీ స్టీల్ పీచు కానీ ఏదైనా పర్లేదు, మన దగ్గర ఏది ఉంటే అది మొత్తం అప్లై చేసేసి నీట్గా క్లీన్ చేసుకుంటూ రావాలి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇవి స్టీల్ గిన్నెలే కాబట్టి స్పాంజే అవసరం లేదు, స్టీల్ పీచుతో అయినా క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా తొందరగా క్లీన్ అయిపోతాయి. చూడండి, జస్ట్ నేను అలా పెట్టాను అంతే, ఎంత బాగా క్లీన్ అవుతా వస్తూ ఉందో. నేనైతే ఈ విధంగా స్టీల్ పీచి తీసుకొని ఒకసారి రుద్దేసుకుంటూ వచ్చేస్తున్నాను. గిన్నెలైనా ఏవైనా గోళాలున్నా ఈ విధంగా ఈ టిప్ని ఫాలో అయ్యారంటే చాలా నీట్గా వచ్చేస్తుంది, ఎంత గడ్డలు కట్టిన మసి అయినా కూడా. ఇలా మొత్తం జిడ్డంతా క్లీన్ అయిపోతుంది, నల్లగా పట్టిన గారెలు అన్నీ పోతాయండి. చాలా నీట్గా షైనీగా వచ్చేస్తుంది బౌల్ అయితే. జస్ట్ నేను స్టీల్ పీచుతో ఒక్కసారి రుద్దేశానండి అంతే. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా షైనీగా వచ్చేస్తాయి అన్నమాట స్టీల్ గిన్నెలన్నీ. తర్వాత ఉండే మన దగ్గర దోశ పెనాలు, చపాతీ పెనాలు సపరేట్ సపరేట్ ఉంటాయి కదా, ఇదైతే చపాతీ పెనము. ఇది చాలా రోజుల నుంచి ఈ విధంగా గార పట్టేసి పక్కన పెట్టేసి ఉన్నామండి. దీన్ని అయితే క్లీన్ చేసి చూపిస్తా చూడండి. మన ఇంట్లో వాడే చపాతీ పెనాలు, రొట్టె పెనాలు వాటన్నిటిని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం వేడి చేయాలండి మొత్తము. ఈ వేడి చేసేదానికి స్టవ్ పైన పెట్టినప్పుడు దీనిపైన కొంచెం సాల్టు, అలాగే కొంచెం బేకింగ్ సోడా రెండింటినీ వేసుకోవాలండి. అదొక స్పూను, ఇదొక స్పూను.
తర్వాత మన దగ్గర ఉండే పీచుని తీసుకొని ఈ విధంగా మొత్తం రుద్దేసుకుంటూ రావాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇది కూల్ అయ్యే వరకు నీట్గా ఈ విధంగా రుద్దేసుకున్నామంటే చుట్టూతా ఉండే ఎంత గార పట్టినా ఎలాంటి జిడ్డైనా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం సాల్ట్ అంతా రుద్దేసుకుంటూ ఉండాలి. స్టవ్ పైన కంఫర్ట్ లేదని నేను కింద పెట్టుకొని నీట్గా రుద్దేస్తున్నాను. ఇలా క్లాత్తో పట్టుకున్నానండి, కాలిపోతూ ఉందనేసి. చూడండి మొత్తం అట్టలు అట్టలుగా ఎంత బాగా ఊడేసేస్తూ ఉందో. రొట్టెలు చపాతీలు అలా చేస్తారు కదా, అలాంటి దానికి మాత్రమే, అలాంటి పెనానికి మాత్రమే ఇదండి. తర్వాత నేను ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం డిటర్జెంట్ పౌడర్ అయితే వేసాను. సర్ఫ్ అయినా ఏదైనా లిక్విడ్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం డిటర్జెంట్ పౌడర్ అయితే వేసేసి నీట్గా రుద్దేశాను. మళ్ళీ ఒకసారి మొత్తం రుద్దిన తర్వాత వాష్ చేసి చూపిస్తా చూడండి ఎంత మంచి రిజల్ట్ అయితే ఉంటుందో. చాలా నీట్గా వచ్చేస్తుంది, మనకి ఏ మాత్రం ఉండదండి జిడ్డు అనేది పైన. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ముందైతే హ్యాండ్తో అట్లా నీట్గా టచ్ చేయాలన్నా కూడా అంత ఇబ్బందిగా ఉండేది, అంత మురిగ్గా ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత బ్యాక్ సైడ్ క్లీన్ చేసుకోవడానికి ఈ విధంగా లెమన్ జ్యూస్ అయితే వేశాను. తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. ఈ విధంగా పొంగులాగా వచ్చి మొత్తం వచ్చేస్తుందండి చాలా ఈజీగా. తర్వాత కొంచెం డిటర్జెంట్ పౌడర్ అయితే వేశాను. మొత్తం ఇప్పుడు సీమ్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. స్టీల్ పీచ్ అండి. ఇలా బాగా మురికి పట్టిన వాటికి స్టీల్ పీచుతో క్లీన్ చేస్తామంటే మనం వేసిన పౌడరు పనిచేస్తుంది, ఇది పీచు అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి నీట్గా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి మొత్తం వాష్ చేస్తున్నాను. చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఏ మాత్రం ఎక్కడే కానీ జిడ్డు అనేది నిల నిలబడదు. ఎప్పుడైనా ఇలా వాష్ చేసుకున్న తర్వాత రొట్టె పెనం కానీ దోశ పెనం కానీ చపాతీ పెనం కానీ కొంచెం దీన్ని వేడి చేసేసి ఈ వాటర్ అంతా పోయే వరకు అండి. కాకపోతే ఆ పక్కన పెట్టుకుంటే మన తడి ఆరిపోతే చాలు. తడి ఆరిపోవడానికి నేనైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని ఇట్లా వేడి చేస్తాను. ఇలా కొంచెం వేడి చేసామంటే మొత్తం పైన తడి అంతా పోతుంది. తర్వాత జస్ట్ ఒక చుక్క ఆయిల్ వేసేసి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని పెట్టుకున్నామంటే మనము చాలా నీట్గా ఉంటుందండి. పెనానికి ఏ జిడ్డు ఉండదు. మనం వాడుకునేటప్పుడు చాలా బాగా వస్తాయి అన్నమాట. చపాతీ అయినా ఏవైనా బాగా కాలుతాయి, బాగా పనిచేస్తాయి పెనాలు, ఎక్కువ రోజులు ఉంటాయి. ఇది వచ్చేసి నేను స్పూన్కి ఈ విధంగా క్లాత్ కవర్ ఉంటుంది కదా, దాన్ని కట్టేసుకున్నాను. కింద బ్యాండ్ వేసుకున్నా ఇట్లాంటి వాటికి పెనాలు వాళ్ళ వాటి కోసం అనేసి. ఇదైతే కూడా సారీకి నేను మార్చుకుంటా ఉండొచ్చు కవర్ని. నెక్స్ట్ ఇది వచ్చేసి దోశ పెనం అండి. దీన్ని అయితే కూడా కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం డిటర్జెంట్ పౌడర్ అయితే వేసుకున్నాను. తర్వాత దోశ పెనాన్ని అయితే ఎప్పుడు స్టీల్ పీచుతో ఎప్పుడు క్లీన్ చేయకూడదు, స్పాంజ్తోనే క్లీన్ చేసుకోవాలండి. కాబట్టి ఈ రెండు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తాయి. డిటర్జెంట్ పౌడరు సాల్ట్ రెండు యాడ్ చేసి మొత్తం క్లీన్ చేసేసాను. చూడండి ఎంత నీట్గా జిడ్డు అయితే పోయిందో.
మనకి ఎక్కడా కూడా ఏ జిడ్డు ఉండదు, చాలా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత నేను దీన్ని కొంచెం వేడి చేసేసి ఈ విధంగా ఆయిల్ అంతా అప్లై చేసి పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ వాడేటప్పుడు బాగా యూజ్ అవుతుంది, బాగా వస్తాయి దోశలు కూడా. తర్వాత వచ్చేసి ఇది ఒక పాత సెరవండి. దీన్ని అయితే నల్లగా గారబట్టింది కదా లోపలంతా, దీన్ని క్లీన్ చేసి చూపిస్తా చూడండి. ఈ సెరవలోకి వాటర్ని తీసుకున్నాను కొన్ని, దాన్ని ఉడికిస్తున్నానండి. ఉడికించే ప్రాసెస్లో మనమైతే ఈ విధంగా సాల్ట్, కొంచెం లెమన్ జ్యూసు వేస్తున్నాను. తర్వాత కొంచెం డిటర్జెంట్ పౌడరు, అలాగే కొంచెం మేక్ బేకింగ్ సోడా పౌడర్ వేస్తున్నానండి. వేసి దీన్ని బాగా ఉడికించాలి. ఈ ఉడికించే ప్రాసెస్లో మన దగ్గర దిష్టి తీయడానికి కత్తిని అలా వాడుతూ ఉంటాం కదా, ఇంట్లో పిల్లలు ఉన్నట్లయితే అట్లా వాడిందేనండి ఈ నైఫ్ కూడా. దీన్ని జస్ట్ ఒక్కసారి ఆ వాటర్లో పెట్టి చూడండి, ఎంత మంచి రిజల్ట్ వస్తుందో మీకే అర్థమవుతుంది. నీట్గా క్లీన్ అయిపోతుంది. మనము ఒక్కసారి హ్యాండ్తో అలా అన్నా కూడా ఈజీగా వచ్చేస్తుందండి, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది ఈ టిప్ అయితే. ఈ వాటర్లో ఇట్లా నైఫ్లు, ఫోర్కులు అలాంటివి ఏవైనా ఉంటే జిడ్డు పట్టింటివి వేసుకోండి, చాలా బాగా పనిచేస్తాయి. అలాగే పట్టీలు కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయండి. పట్టీలకైతే చాలా నీట్గా వస్తాయి, ఏ పితాంబరి పౌడర్ ఏ అవసరం లేదు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. అలా సెరవా క్లీన్ అవుతుంది, మనకి పట్టీలు అలాంటివి ఉన్నా కూడా క్లీన్ అవుతాయి, వెండి సామాన్లు ఏవైనా కూడా. తర్వాత వచ్చేసి దీన్ని ఒకసారి స్టీల్ పీచుతో అయితే గీకేస్తున్నా చూడండి, నీట్గా వచ్చేస్తుంది మనకి నైఫ్. ఇదైతే ఎక్కువ దిష్టి తీయడానికి వాడుతూ ఉన్నా నేను, అందుకనేసి ఇట్లా పట్టేసింది గారలాగా గట్టిగా. ఇప్పుడు నీట్గా వచ్చేసిందండి చూడండి, మొత్తం చాలా ఈజీగా వచ్చేసింది. ఒకసారి నేను పీచుతో రుద్దేశాను అంతే. తర్వాత దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఈ గ్యాస్ పైన ఉన్న శరవనైతే దించేస్తున్నానండి. దించిన తర్వాత చూడండి, వాటర్ అయితే ఇట్లా వంచి చూపిస్తా, డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా వచ్చేసిందో, ఎంత మురికంతా ఉందో కూడా వాటర్లో. ఈ మసి ఉంటుంది కదా అడుగునుండేది, అదంతా వచ్చేసింది నీట్గా, ఏ జిడ్డు లేకుండా. తర్వాత స్టీల్ పీచు తీసుకొని ఒకసారి రుద్దేశామంటే డిటర్జెంట్ పౌడర్ కొంచెం వేసుకొని చాలు. ఈ వాటర్ని మనం షింకులో వేసాం కదా, షింకుతో పాటు షింకులో ఉన్న మురికంతా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. ఆ వాటర్ వేసేసే ప్రాసెస్లో పైప్లో ఉంటుంది కదా, ఆ మురికంతా కూడా షింకులో బాగా క్లీన్ అవుతుంది వేడి వేడిగా వేసామంటే. ఒక్కసారి పీచుతో మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత దీనికి బ్యాక్ సైడ్ అయితే చాలా నల్లగా పట్టేసింది కదా, దీన్ని కూడా చాలా సింపుల్గా క్లీన్ చేస్తా చూడండి. దీనికైతే ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులోకి లెమన్ వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ రెండింటిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. స్టీల్ పీచు వేసి రుద్దేశామంటే చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుందండి, అసలు శ్రమే అవసరం లేదు. కానీ ఇది రుద్దే ముందు మనం కొంచెం కిచప్ యాడ్ చేసి చూడండి, ఎంత మంచి బెస్ట్ రిజల్ట్ ఉంటుందో మీకే అర్థమవుతుంది. కిచప్ చాలా బాగా పనిచేస్తుంది. బాత్రూమ్స్లో ట్యాప్స్ అవి ఉంటాయి కదా, వాటి క్లీనింగ్కి కూడా బాగా పనిచేస్తుందండి. దాని వీడియో కూడా నా ఛానల్లో ఉంది చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కూడా చూడండి. చాలా సింపుల్గా రుద్దేస్తా ఉన్నా నేను, ఎంత ఈజీగా నల్లగా మొత్తం వచ్చేస్తూ ఉందో. ఇలా మొత్తం రుద్దేసుకున్న తర్వాత నేను క్లీన్ చేసి కూడా చూపిస్తా చూడండి, ట్యాప్ దగ్గర పెట్టి. ఇప్పుడు చూడండి క్లీన్ చేస్తూ ఉన్నా, ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. అసలు ఎక్కడే కానీ జిడ్డు అనేదే లేదు, చాలా నీట్గా వచ్చేసింది.
చూడండి ఎంత నల్లగా పట్టిండే సెరవ ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకా ఒక నిమిషం టైం పెట్టుకుంటే ఈ నల్లది కూడా వచ్చేస్తుంది అనమాట, కొంచెం కొంచెం అక్కడ ఉండేది అడుగున. ఈ విధంగా ఈజీగా సిల్వర్ సామాన్ అన్నీ క్లీన్ చేసుకోవచ్చండి. సెరవలు కానీ గోళాలు కానీ ఏ ఉన్నా కూడా సిల్వర్ ఐటమ్స్ ఈ విధంగా ఈ టిప్ ఫాలో అయ్యామంటే ఈజీగా క్లీన్ అవుతాయి. నిజంగా కిచప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత వచ్చేసి దేవుడి సామాన్లు కానీ ఏవైనా కూడా ఇత్తడి వెండి అలాంటివన్నీ ఉంటాయి కదా, వాటన్నిటి కోసం పితాంబరి పౌడర్ అయితే కొంటా ఉంటాం కదా, కొనకుండా ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కావాల్సిన టైంలో ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఫస్ట్ ఒక బౌల్లోకి అయితే కొంచెం పసుపు అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం బేకింగ్ పౌడర్ని వేస్తున్నాను. తర్వాత కొంచెం గోధుమ పిండి తీసుకున్నానండి, నార్మల్ గోధుమ పిండే మనం ఇంట్లోకి వాడుకునేదే. తర్వాత కొంచెం సాల్ట్ని కొంచెం బ్లీచ్ పౌడర్ని తీసుకున్నాను. మనకి ఎక్కడైనా సామాన్లు కొంటాం కదా, అక్కడ అడిగితే ఇస్తారండి బ్లీచ్ పౌడర్ అని క్లీనింగ్కి అడిగితే. వీటన్నిటిని మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది. ఈ పౌడర్తో ఒక్కసారి వాష్ చేసి చూడండి, ఎటువంటి సామానైనా ఎంత జిడ్డు ఉండేటివైనా చాలా ఈజీగా వస్తాయి. నాకు కావాల్సిన ప్రతిసారి నేను టక్కున ఇదే క్లీన్ చేసుకు ఇదే తయారు చేసుకుంటాను, దీంతోనే క్లీన్ చేసుకుంటాను. నేను స్టీల్ పీచ్ తీసుకొని జస్ట్ కొంచెం ఒకసారి పెట్టి అలా అని చూపిస్తా చూడండి, ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో. నిజంగా అంత షైనీగా కూడా వస్తాయి మనకి సామాన్ అన్నీ. ఇందులో బ్లీచ్ పౌడర్ వేసా కదా నేను, అలాంటి పౌడర్ దొరక్కోకుంటే మాత్రం ఇప్పుడు లెమన్స్ ఉంటాయి కదా, లెమన్లన్నీ ఎండబెట్టేసి నిమ్మకాయలన్నీ వాటిని పౌడర్ లాగా చేసుకొని దాన్ని వేసేసుకోవచ్చండి దీంట్లో బ్లీచ్ బ్లీచ్ బదులు. ఇంతకుముందు అలా కూడా చేసినా, కాకుంటే ఇప్పుడు బ్లీచ్ అనే ఆప్షన్ దొరికింది కాబట్టి నాకు బ్లీచ్ నేను తెచ్చుకున్నా అంతే. చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తాయండి. ఎటువంటి ఏ పౌడర్స్ మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. వాష్ చేస్తున్నా చూడండి రిజల్ట్ మీరే, ఎంత షైనీగా ఎంత బాగా వచ్చిందో, ఎంత షైనీగా ఎంత బాగా వచ్చిందో చూడండి, అంత జిడ్డు పట్టిండేది కూడా. ఈ విధంగా మనం ఇంట్లోని ఇత్తడి సామాన్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. బాటిల్స్ అయినా సెరవలైనా ఏవైనా కూడా బిందెలైనా అన్నీ. తర్వాత వచ్చేసి మన ఇంట్లో కొత్త బాటిల్స్ ఉన్నాయంటే మనం వాటిని పక్కన పెట్టేసామంటే స్మెల్ పట్టేసి వాసన వస్తాయి ఫస్ట్ ఏం వాడేటప్పుడు. ఈ విధంగా వాసన రాకోకుండా పక్కన పెట్టే వాటర్ బాటిల్స్లో అన్నిట్లో ఈ విధంగా వేసుకున్నామంటే మనకి ఎన్ని సంవత్సరాలైనా అసలు వాసన అనేది రాదండి. ఏ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం టక్కున వాడేసుకోవచ్చు బాటిల్ తీసుకొని. ఫస్ట్ బాటిల్లో అయితే ఇలా రాళ్ళుప్పు ఉంటుంది కదా, ఈ రాళ్ళుప్పుని రెండు రెండు రాళ్ళుప్పుల్ని తీసుకొని కొంచెం పేపర్లో వేసుకొని మర్చేసి ఇందులో వేసేస్తున్నాను. తర్వాత పేపర్స్ని రౌండ్గా ఇట్లా మర్చేసుకుంటూ వచ్చేసి ఇందులో పెట్టేసి మూత పెట్టేశానండి. ఇలా పెట్టి చూడండి, నిజంగా చాలా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. అస్సలు వాసన రావు, మనకి ఎప్పుడు కావాలన్నా వాడుకోవచ్చు బాటిల్స్. తర్వాత వాటర్ బాటిల్స్ అయినా వాటర్ క్యాన్స్ అయినా ఏవైనా కూడా ఈ విధంగా ఈ టిప్పుతో మనం చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. పిల్లలు తాగే బుడ్డినైనా అండి ఈ విధంగా ఒకసారి యూస్ చేసి చూడండి, చాలా బాగా క్లీన్ అవుతాయి.
నార్మల్ న్యూస్ పేపర్ ఉంటుంది కదా, వాటిని అయితే చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని వాటర్ బాటిల్లో వేసేస్తున్నాను. తర్వాత ఇందులో ఒక స్పూన్ సాల్టు, కొంచెం సర్ఫ్ అయినా డిటర్జెంట్ పౌడర్ అయినా లిక్విడ్ అయినా ఏదైనా పర్లేదు, కొంచెం వేసేసుకొని ఇప్పుడు వాటర్ పట్టేసుకొని బాగా అంతా షేక్ చేయాలి. మనం బ్రష్ కానీ ఏదైనా పెట్టి యూస్ చేస్తూ ఉంటాం కదా క్లీనింగ్ కోసం, దాన్ని ఒకసారి పెట్టి మొత్తం ఒకసారి తిప్పేసుకోవాలి. అంతే, చాలా బాగా కింద మనకి అంటది కదా బాటిల్కైనా దేనికైనా కింద బ్రష్ అంటని ప్లేస్లో కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఈ పేపర్స్ వల్ల మనకి చాలా నీట్గా వచ్చేస్తుందండి. గాజు గ్లాసులు అయితే ఇంకా నీట్గా వస్తాయి. ట్రై చేయండి ఎవరైనా ఉంటే గాజు బాటిల్స్ అలాంటివి యూస్ చేసే వాళ్ళైతే చాలా ఈజీగా క్లీన్ అవుతాయి. గార పట్టిండేటివి కూడా ఈజీగా వచ్చేస్తాయి. బాటిల్స్ అయినా బుడ్డీనైనా పాల బుడ్డీని వీటితోనే క్లీన్ చేస్తానండి, చాలా బాగా వచ్చేస్తాయి. తర్వాత వచ్చేసి మిక్సీలు అండి. మిక్సీలు క్లీన్ చేయడం అంటే పెద్ద టాస్క్ లాగా అనుకుంటారు. లోపలంతా నల్లగా పట్టేసి ఉంటుంది, పైపైన అంతా పడిపోతూ ఉంటుంది. దాన్ని అయితే ఈ విధంగా నెయిల్ రిమూవర్తో ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఒక్కసారేనండి, జస్ట్ ఒక్కసారి అలా అన్నామంటే చాలు. ఒక పొడి క్లాత్ని, కాటన్ క్లాత్ని తీసుకొని స్పాంజినైనా దూదినైనా ఏదైనా పర్వాలేదు తీసుకొని కొంచెం నెయిల్ రిమూవర్ని అద్దేసుకొని ఈ విధంగా తుడుచుకుంటూ రండి. ఎంత పాతగా పడిపోయినా ఎంత మురిగ్గా ఉండే మిక్సీలైనా చాలా నీట్గా వచ్చేస్తాయి. మిక్సీ లోపల ఉంటుంది కదా మిషన్ తిరిగే దగ్గర, అక్కడైతే చాలా నల్లగా పట్టేసి ఉంటుంది కొన్ని చో కొంతమంది మిక్సీలు అయితే వాటికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ విధంగా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యే నేనైతే ప్రతి ఒక్క వస్తువుని ఇంట్లో చాలా నీట్గా పెట్టేసుకుంటాను. నాకైతే ప్రతి టిప్ కూడా చాలా బాగా యూజ్ అయిందండి. మీలో అందరికీ కాకుండా కొంతమందికైనా యూజ్ అవుతుందని వీడియో అయితే చేశాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి ఎన్నో యూజ్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి చూడండి. చూడండి రిజల్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో, నీట్గా క్లీన్ అయిపోయింది. ఎంత పాతగా అయిపోయి జిడ్డు పట్టిన మరకలైనా చాలా ఈజీగా క్లీన్ అవుతాయండి. ఇట్లా పెయింట్ అలా ఉంటుంది కదా, వాటికైతే నెయిల్ రిమూవర్ యూస్ చేస్తే చాలా బెస్ట్. ఇప్పుడు మనకి ఇలా బ్రష్ యూస్ చేసామంటే సైడ్స్ అందుకు చాలా నీట్గా లోపల కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. నేను డైరెక్ట్గా మీ ముందరనే క్లీన్ చేసి చూపించా కదా, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనకి పాతగా ఉన్న మిక్సీ కొత్తగా మారిపోయింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.